Hello friends, welcome to our channel. ఇది కూర దోసకాయ అండి. దీన్ని ముక్కలు చేసుకోవాలి, చెక్కు తీసేసి.
ఇలాగా గింజలు తీసేసి బాగా ముక్కలు చేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర సిద్ధం చేసుకున్నామండి. ఇప్పుడు పాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. కొన్ని వేరుశెనగ గింజలు, ధనియాలు ఒక స్పూన్. ధనియాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా ఈ వేసవి కాలంలో చాలా చలువ చేసే గుణం ఉంటుందండి. జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు లైట్గా చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది కాస్త వేగాక ఒక ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు ఒక రెండు తీసుకున్నానండి, పెద్ద సైజు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. కాసేపు ఈ మిశ్రమాన్ని అంతా బాగా వేయించుకుందాం. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారనిద్దామండి. కాసేపు చల్లారిందంటే మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పచ్చడి రోటి పచ్చడిలాగే కచ్చా పచ్చాగా దంచుకున్నామంటే రోటి పచ్చడిలాగే ఉంటుందండి. అక్కడక్కడ పచ్చిమిర్చి ఘాటు, అక్కడక్కడ దోసకాయ ముక్కలు, అక్కడక్కడ ధనియాలు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా చాలా బాగా క్లియర్గా తెలుస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. అన్నిటికంటే మించి అల్లం కొత్తిమీర అయితే ఇంకా బాగుంటుందండి. దీంట్లో అక్కడక్కడ ఆ ఫ్లేవర్ కనపడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిపోయిందండి. మిక్సీలోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఈ రుచిలో ఏం సరిపోతాయండి, కొంచెం అంత చింతపండు కూడా వేసుకుందాం. కొంచెం అంత పసుపు అండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొంచెం రోటి పచ్చడి ఉన్నట్లే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చ అయిన తర్వాత ఇలాగా కొత్తిమీర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇంతేనండి, చాలా బాగుండే టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ. అక్కడక్కడ అన్ని రుచులు మిక్స్ అవుతూ ఎంత బాగుంటుందంటే మీరే చెప్తారండి. Thank you for watching. Take care. Bye.